Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఇప్పుడు ఈరోజు మార్చి ఇరవై ఏడవ తేదీ జాబ్ మేళా పెట్టామండి ఆదోని ఆదోని స్కిల్ హబ్ సెంటర్లో. అయితే దీంట్లో మూడు కంపెనీ వాళ్ళు వచ్చారు. అమ్రాజా గ్రూప్ కంపెనీ వాళ్ళు, అదేవిధంగా అమ్టీ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు, అదేవిధంగా పేటిఎం కంపెనీ వాళ్ళు. మొత్తం యాభై మంది ఈ యొక్క జాబ్ మేళాకి వచ్చారు. అందులో యాభై మంది దీనికి జాయిన్ అయినారు. దీ- దీంట్లో tenth class, intermediate, degree, diploma వాళ్ళంతా వచ్చారు. కాబట్టి ఇది యాభై మందికి వచ్చారు. మిగతా దాంట్లో కొంతమంది సెలెక్ట్ అయినారు, కొంతమంది ఇంకా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి ఆ, మనము డిసైడ్ చేసుకొని మనకి ఏ విషయం చెప్తాం.
డిసైడ్ డిసైడ్ చేసుకుంటాం.
వాళ్ళు వెంటనే ఆ కంపెనీ చిత్తూరుకి, అదేవిధంగా మరి కర్నూలుకి, మరి లోకల్గా పేటిఎం ఇక్కడ లోకల్గా సె- సెలెక్ట్ అయిన యాభై మందిలో మిగతా వాళ్ళు కూడా మరి మిగతా విషయాలు సార్లు కూడా మాట్లాడతారండి. నమస్కారం.
పట్టణంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో జాబ్ మేళా జరగడం జరిగింది. ఈ జాబ్ మేళలో గాను మా కంపెనీ మా కంపెనీ అటెండ్ కావడం జరిగింది. అమిటీ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఆ, ఆ, కంపెనీ లొకేషన్ వచ్చేసి కర్నూలు. ఆ, నా కంపెనీకి అటెండ్ అయిన స్టూడెంట్స్ ఎంతమంది అంటే ఎగ్జాక్ట్లీగా టెన్ మెంబర్స్ అటెండ్ అయినారు. అందులో గాను షార్ట్ లిస్ట్ చేయడంతో సిక్స్ మెంబర్స్ వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ని చూపించి, వాళ్ళ కమ్యూనికేషన్ చూపించి సెలెక్ట్ కావడం జరిగింది. వాళ్ళకి జాయినింగ్ డేట్ కూడా సెకండ్న ఇవ్వడం జరిగింది. అలాగే ట్రైనింగ్ కూడా అక్కడే ఉంటుంది, కర్నూలు లొకేషన్. ఆ, ఈ అవకాశం ఇచ్చిన ఆదోని స్కిల్ డెవలప్మెంట్ సార్ గారికి thank you.
Paytm company నుంచి వచ్చినాను. ఇక్కడ జాబ్ మేళా కనెక్ట్ చేసిన వాళ్ళు ఏపీఎస్పీడీసీఎల్ వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. మా పేటిఎం కంపెనీకి ఇరవై ఏడు మంది ఇక్కడ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇరవై ఏడు మందిలో కూడా వాళ్ళు తొమ్మిది మంది సెలెక్ట్ చేసినాము. వాళ్ళకి ఆఫర్ లెటరు టుమారో వాళ్ళకి రిలీజ్ చేయడం జరుగుతుంది. దాని దగ్గర ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మన సాయి గారికి చాలా thanks అండి.
నమస్కారం అండి. ఈరోజు మంత్లీ జాబ్ మేళా భాగంగా మూడు కంపెనీలు అటెండ్ అయ్యాయి. అందులో యాభై నాలుగు నిరుద్యోగులు పాల్గొన్నారు. అందులో దగ్గర దగ్గర పద్దెనిమిది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించబడింది. అలాగే నెక్స్ట్ నుంచి మెగా జాబ్ మేళాలు వస్తున్నాయి. ఎవరైతే నిరుద్యోగులు ఈరోజు జాబ్ మేళా ద్వారా సద్వినియోగం చేసుకోలేకపోయారో నెక్స్ట్ కూడా సర్దార్ అవకాశాలు వస్తాయి. దాన్ని ఉపయోగించ కోరుతున్నాం. Thank you.